ఎదుటివారు బాధ పెట్టినారు కదా, ఎదుటివారు బాధ పెట్టినారు, పరమేశ్వరుడు నన్ను ఏదో శిక్షిస్తున్నాడు, హే పరమేశ్వర నీ ఇష్టం, నువ్వు శిక్షించాలనుకుంటున్నావా శిక్షించు, శిక్షించు అంతే. దీనికి కారణం ఏం తెలుసా? కార్యకారణబద్ధౌతౌ ఇష్యేతే విశ్వ తైజసౌ. విశ్వడు తైజసుడు అనేటువంటి వాళ్ళు ఇద్దరున్నారు. విశ్వడు అంటే జాగ్రత్త అవస్థ, జాగ్రత్తాభిమాని. తైజసుడు అంటే స్వప్నాభిమాని. నీకు జాగ్రత్త అవస్థలో స్వప్నావస్థలో సుఖదుఖాలు కలుగుతాయి కలగవా? స్వప్నములోనూ సుఖం కలుగుతుంది, స్వప్నములోనూ దుఃఖం కలుగుతుంది. జాగ్రత్తలోనూ సుఖం కలుగుతుంది, జాగ్రత్తలోనూ దుఃఖం కలుగుతుంది. అయితే జాగ్రత్తలో కలిగే సుఖ దుఃఖాలకు కారణం ఏమిటి? నువ్వు చేసుకుంటే కర్మే. ఏదైనా కారణము లేకుండా కార్యం ఉంటుందా?
ఉండదు.
కారణము లేని కార్యము ఎప్పుడు ఉండదు, ఉండదు.
ఉండదు.
ఇది నియమమే కదా. ఇది నియమే అయినప్పుడు నాకు ఇప్పుడు వచ్చి ఇక్కడ దుఃఖం అనేటువంటిది వచ్చింది. దుఃఖం అనేది వచ్చింది అంటే ఆ దుఃఖం ఎందుకు వచ్చింది? దీనికి కారణము లేకుండా దుఃఖం వస్తుందా?
రాదు. రాదు.
వచ్చే పరిస్థితే లేదు. నువ్వు మిరపకాయ తినకుండా నీ నోరు కారం అవుతుందా?
అవ్వదు.
నాకు నోట్లో కారంగా ఉందండి అంటే అర్థం ఏమిటి?
తిన్నావు కాబట్టి.
నువ్వు కారముగా ఉన్నది నీ నోట్లో ఉన్నది, అది నీకు తెలియట్లేదు. అదే విధముగానే నేనిప్పుడు వేరే వాళ్ళ నుండి దుఃఖాన్ని అనుభవిస్తున్నాను. నీకు దుఃఖాన్ని అనుభవిస్తూ ఉండను అనేది నీకు తెలుస్తుంది, కానీ దానికి ఉండే వెనకాల ఉండే కారణం నీకు తెలియట్లేదు. ఆ కారణమును తెలుసుకునే సామర్థ్యము నీకు లేదు కాబట్టి నువ్వు ఇప్పుడేం చేయాలి? ఈశ్వర పరమేశ్వర, నువ్వు నాకు ఇలా ఇస్తున్నావా, ఇవ్వు. చూడండి, ఇదన్నా పట్టుకో అని అంటున్నాడు పరమాత్మ. దాన్ని కారణ కార్యవాదము తెలుసుకొని దాని ప్రకారం పోయి దీనికి ఎట్లా ఉంది, దీనికోసం ఇట్లా జరుగుతుంది కాబట్టి అది జరుగుతూ ఉందిలే అనే దృష్టి నీకు అంత డీప్ నాలెడ్జ్ లేదు. సరే, దాన్ని నేను విడిచిపెట్టు, ఇది ఈ పని చెయ్యి, ఈ పని చెయ్యి.
ఈ పని చేయలేమా మనం? ఏది చేస్తామో అదంతా కూడా ఈశ్వరునితో సంబంధం, ఈశ్వరునితో సంబంధం. ఎందుకంటే మనకు వెనకాలన్నటువంటి కర్మ గురించి మనకు తెలియదు. ఈ శరీరం వచ్చేదానికి కారణం, ఈ శరీరంలో ఈ అవయవాలన్నీ ఇలా ఏర్పడేదానికి కారణం చూడండి, ఒకరికుండేటువంటి అవయవములు లాగానే ఒకరి ముఖము లాగానే ఇంకొకరి ముఖం ఉంటుందా?
ఉండవు.
ఉండదు.
ఉండదు. ఉండదు.
మరి ఎందుకు ఎట్లా తయారైంది అంటే వాడి కర్మను అనుసరించి వాడి శరీరం తయారైంది, వాడి కర్మను అనుసరించి వాడి మనసు తయారైంది, వాడి కర్మను అనుసరించి వాడికి ప్రాణం అలా పనిచేస్తుంది, వాడి కర్మను అనుసరించి వాడికి సుఖ దుఃఖాలు ఉన్నాయి. అన్నీ చూడండి, ఏ చెట్టు వేస్తే ఆ చెట్టు ఫలాలు వస్తాయా, లేకపోతే ఒక చెట్టు వేస్తే ఇంకో ఫలాలు వస్తాయా?
దేనికి ఆ ఫలాలు
ఏ చెట్టు వేస్తే ఏ విత్తనం వేస్తే ఆ ఫలాలు వస్తాయి. అదే విధముగానే ఇక్కడ కూడా మన కర్మ అనేటువంటిది కారణరూపంగా ఉండేటువంటి కర్మ వెనకాల ఉంది. ఆ కారణరూపంగా ఉండేటువంటి కర్మ ప్రభావము దాని ఫలాలే ఇప్పుడు మనకు బయటపడుతూ ఉండేటివి. ఇవన్నీ ఇక్కడ అనుభవిస్తున్నదంతా ఏమిటి? మన కర్మ ఫలాలు.
కర్మఫలం.
నా కర్మఫలాన్ని నేను అనుభవిస్తున్నాను అని ఉండేటువంటి వాడు జ్ఞాన మార్గములో ఉండే జిజ్ఞాసు, జ్ఞాని కాదు. మళ్ళా జ్ఞాని ఇది జరుగుతుంది, ఇది జరగట్లేదు అనేటువంటి భావన ఉండదు. జ్ఞానికి నిమిత్త మాత్రంగా ఉంటాడు. జిజ్ఞాసు గుర్తిస్తాడు, ఓ ఇది కర్మఫలం వచ్చింది నేను అనుభవిస్తున్నానని జిజ్ఞాసు గుర్తిస్తాడు. భక్తుడు ఈ కర్మఫలం వచ్చింది, ఈ కర్మఫలాన్ని నేను అనుభవించే సామర్థ్యం నాకు లేదు పరమేశ్వరా అని పరమేశ్వరుని గట్టిగా పట్టుకుంటాడు. జిజ్ఞాసు ఏంటంటే జిజ్ఞాసు తనపైనే పట్టుకొని, తననే పట్టుకొని, ఆత్మస్వరూపమైనటువంటి నాన్నే నేనే పట్టుకొని, ఈ కర్మఫలం అనేటువంటిది కారణం ఉంది కాబట్టి దాని యొక్క ఫలం వచ్చిన తర్వాత అది అయిపోతే అది అయిపోతుంది అనేటువంటి దృష్టితో ఆత్మస్వరూపాన్ని గట్టిగా పట్టుకుంటాడు వాడు జిజ్ఞాసు. ఆత్మస్వరూపాన్ని పట్టుకునే యోగ్యత లేకుండా ఉండేటువంటి వాడు ఈశ్వరుని గట్టిగా పట్టుకుంటాడు. తేడా చూడండి, ఆత్మను పట్టుకుంటే జిజ్ఞాసు, ఈశ్వరుని పట్టుకుంటే భక్తుడు. ఈశ్వరుడు అంటే మాయా విశిష్ట స్వరూపుడు అంటే ఈశ్వరుడు. ఆ మాయా విశిష్ట స్వరూపుడు అంటే ఈశ్వరుని పట్టుకొని ఈ వచ్చినటువంటి కర్మఫలాలు ఏవైతే ఉన్నాయో వాటికి వీడు తొందరగా లోబడిపోతాడు. వీటిని లోబడకుండా ఆయన్ను పట్టుకుంటున్నాడు. అంటే భగవంతుణ్ణి ఇతను ఆ మాయా విశిష్ట స్వరూపుడు ఈశ్వరుణ్ణి పట్టుకొని, పరమేశ్వర అంతా నీదే భారం, నువ్వేం చేసినా నువ్వే, అంతా నీదే, అంతా నీదేని వస్తే ఇప్పుడేమవుతుందంటే ఈ కర్మఫలాలు ఎట్లాగో వస్తాయి, కర్మఫలాలను ఎట్లాగో అనుభవించేస్తాడు.
కానీ ఆ కర్మఫలములను అనుభవించేటప్పుడు ఈశ్వర భావనను పట్టుకుంటూ ఉన్న కారణం చేత ఏమవుతుందంటే ఆ ఈశ్వరుని పైన భారం వేసి ఈశ్వర భావనలోకి వెళ్తున్నాడు కాబట్టి ఇది జరిగిపోతుంది. దీని యొక్క ప్రభావం ఇతన్ని బాధించకుండా ఉండగలిగే మానసిక సామర్థ్యం అనేది ఇక్కడ వస్తుంది ఈశ్వరుని పట్టుకునే కారణం చేత. అది నెక్స్ట్ కర్మ. ఇప్పుడు చూడండి, ఈ నిత్య కర్మ, నైమిత్తిక కర్మ, జీవన యానం కోసం చేసేటువంటి కర్మ, ఇవన్నీ కూడా చేస్తూ ఈశ్వరుడు నాకు ఈ పనిని అప్పగించినాడు, ఈశ్వరుడు నాకు ఈ పనిని అప్పగించినాడు. ఏ పని తక్కువ కాదు, ఏ పని తక్కువ కాదు, అన్ని పనులు సమానమే, అన్ని పనులు సమానమే. ఎందుకు? బ్రాహ్మణుడుగా ఉండేటువంటి వాడు విగ్రహారాధన చేసిన లేదా హోమగుండం చేసి ఆ హోమగుండంలో యజ్ఞము నిర్వహించిన, లేదంటే క్షత్రియుడుగా ఉండేటువంటి వాడు క్షాత్ర ధర్మాన్ని పరిపాలిస్తూ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఇక్కడ ఏవైనా చేస్తూ ఉన్నా, తర్వాత వైశ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు ధనాన్ని ఆర్జించి ఈ సమాజం యొక్క శ్రేయస్సు కోసం వాళ్ళు చేస్తుండేటువంటి పని ఏదైనా చేస్తున్నా, శూద్రులుగా ఉన్నటువంటి వాళ్ళు మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా వ్యవహారం వాళ్ళతో వీళ్ళతో పంచుకుంటూ అవన్నీ నిలబడే దానికోసమని వాళ్ళ స్థాయిలో వాళ్ళు చేస్తూ ఉన్నా, ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయే, వీళ్ళందరూ చేస్తాండే పనులు ఈశ్వరుని ఎందు చేస్తున్నారా లేకపోతే ఈశ్వరుని కంటే బయట చేస్తున్నారా?
ఈశ్వరుని యందే చేస్తారు.
అందరూ ఈశ్వరుని ఎందు చేయాల్సిందే, అందరూ ఈశ్వరుని ఎందు చేయాల్సిందే. కాబట్టి ఇప్పుడు ఏంటి, ఇప్పుడు వీళ్ళు చేసే పనిని నేను ఈశ్వరుని ఎందే చేస్తున్నాను, ఆ ఈశ్వరుని తెలుసుకునే దానికి నేను చేస్తున్నాను, ఆ ఈశ్వరుని ప్రీతి కొరకు నేను చేస్తున్నాను అని చేశాడు అని అనుకోండి, అప్పుడు అది కర్మయోగం అవుతుంది. అప్పుడు అది కర్మయోగం అవుతుంది. అంతేగాని కృష్ణార్పణం, ఏదైనా పని చేసేది కృష్ణార్పణం అనేది, ఏదైనా పని చేసేది కృష్ణార్పణం అనేది, ఇట్లా అంటే అది కర్మయోగం అవుతుందా అంటే పూర్తిగా మాత్రం కాదు. కృష్ణార్పణం అని దానికి మాత్రము ఫలితం వస్తుంది.
ఈశ్వరుని తెలుసుకోవడానికి చేసే కర్మ మాత్రమే కర్మయోగం అయింది.
కాదు. ఇప్పుడు నువ్వు ఈశ్వరుని తెలుసుకునే దానికోసం చేసే కర్మ మాత్రం కర్మయోగం అని మీరు అంటున్నారు. నేనేమంటున్నానంటే నువ్వు చేసే కర్మంతా ఈశ్వరుని తెలుసుకునే దానికి. తేడా చూడండి.
ఆ!
మీరేమంటున్నారు? ఈశ్వరుని తెలుసుకునే దానికోసం చేసే కర్మ అని మీరు అన్నారు.
ఆ!
అంటే ఈశ్వరుని తెలుసుకునే దానికోసం చేసే కర్మ ఒకటి, నీ జీవనయానం కోసం చేసే కర్మ ఒకటి, వేరేటి వస్తాయి ఇక్కడ.
అవును.
నేను అట్లా అనట్లేదు,
ఏ కర్మ చేసినా
అందుకే చెప్పాను కదా, నేను అదే చెప్పాను కదా.
భావన.
నేను అందుకే ఏమన్నాను, నిత్య కర్మ, నైమిత్తిక కర్మ, నీ జీవనం కోసం చేసే కర్మ అని మూడింటిని చెప్పానుగా.
ఆ!
మిగతా కర్మలు విడిచిపెట్టేసాయి చెప్పాను కదా.
ఆ!
కామ్యకర్మలు, నిషిద్ధ కర్మలు, ప్రాయశ్చిత్త కర్మలు వద్దు, వాటిని వద్దు, వాటిని విడిచిపెట్టు, వాటి జోలికి పోవద్దు. ఇవి చేస్తున్నావు కదా, ఈ కర్మలు నువ్వు ఎక్కడ చేస్తున్నావు? ఈశ్వరుని ఎంత చేస్తున్నావు?
ఈశ్వరుని అంటే
ఈశ్వరుని ఎంత చేస్తున్నాను? ఈశ్వరుని విడిచిపెట్టి నేను ఎక్కడున్నాను?
ఎక్కడ?
లేను. కాబట్టి నేను చేస్తా ఉండే కర్మ ఈశ్వరునితోనే చేస్తున్నాను, ఈశ్వరుని కొరకే చేస్తున్నాను, ఈశ్వరుని వలననే చేస్తున్నాను. అన్నీ ఈశ్వరుడే ఇక్కడ.
అప్పుడు నా ఎదురుగా ఉన్నవాడు ఈశ్వరుడే, నేను ఈశ్వరుడే అనుకుని
అవును, అనుకుండేది కాదు, అనుకునే ఉండేదంతే, ఉండేదంతే. నువ్వు ఉండేదంతే.
ఆ భావన అనేది మనలో రావాలి, వచ్చి చేయాలి,
నువ్వు దాన్ని అట్లా చేస్తూ వస్తే అది దృఢపడిపోతుంది.
దృఢపడుతుంది.
ఉన్న ఒరిజినాలిటీ అంతే, ఉన్న ఒరిజినాలిటీ అంతే. ఆ ఒరిజినాలిటీ నీకు బాగా దృఢపడాలంటే ఇప్పుడు దీన్ని ఇట్లా చెయ్యి. ఎందుకంటే నువ్వు కర్మ చేయడం అనేటువంటిది నిలపవు కదా, కర్మ చేయాల్సిందే కదా. నువ్వు చేసే కర్మనే నా కోసం చెయ్యి, అది కర్మ. ఇప్పుడు చూడండి, నువ్వు చేసే కర్మనే కర్మయోగంగా మార్చుకో. స్వే స్వే కర్మణ్యభిరత సంసిద్ధిం లభతే నరః. స్వే స్వే కర్మణ్యభిరత బ్రాహ్మణ క్షత్రియ విషాం శూద్రానంచ పరంతప. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులనే నాలుగు రకాల వాళ్ళు ఉన్నారు. వాళ్లకు ఏ ఏ కర్మలైతే నియమించబడి ఉన్నాయో వాటిని చెప్తాను విను అని చెప్పి, అవి చెప్పిన తర్వాత వాళ్ళు వాళ్ళు చేసేటువంటి కర్మలోనే వాళ్ళు ఈశ్వరుడైనటువంటి నన్ను వాళ్ళు పొందవచ్చును అని చెప్పాడు. వాళ్ళు చేసే పని చేస్తూనే వాళ్ళు ఈశ్వరుని పొందొచ్చు. ఏ పనిలోనూ ఏది తక్కువ లేదు, అందరు పనులు ఒకటే. ఎప్పుడు ఇక్కడ నేను ఈశ్వరునితో, ఈశ్వరునిలో ఉంటూ, ఈశ్వరుని కొరకు, ఈశ్వరుని పొందుట కొరకు ఈ భావన ఎప్పుడైతే చేస్తావో ఆ పని పవిత్రమైన పని అయిపోతుంది.
అది ఏదన్నా కావచ్చు, అదంతా పవిత్రం. అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులుగా ఉండేటువంటి వాళ్ళు చేసేటువంటి నిత్య నైమిత్తిక జీవనయాన కర్మలు అనేటువంటివి ఖచ్చితంగా అవి పవిత్రమైపోయి ఇప్పుడు వీడేమవుతాడు, వీడు అంతఃకరణ శుద్ధి ఏర్పడడం ప్రారంభమైపోతుంది. అంతఃకరణ శుద్ధి వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది. నువ్వు ఇట్లా ఇట్లా చేస్తే వస్తుంది. అంతఃకరణ శుద్ధి ఎప్పుడైతే వస్తుందో ఈ అంతఃకరణ శుద్ధి వలన ఇప్పుడు అది ఆటోమేటిక్గానే ఆత్మానాత్మ విచారణ వైపు వెళుతుంది. ఆత్మానాత్మ విచారణ వైపు వెళ్ళి ఆ ఆత్మతత్వాన్ని విచారణ చేసి తత్వాన్ని మదర్థమపి కర్మాణి, మదర్థమపి నా కొరకు ఎప్పుడైతే నువ్వు కర్మలను చేసేసావో కుర్వన్ సిద్ధిమవాప్స్యసి, నీవు సిద్ధిని పొంది తీరుతావు, సిద్ధిని పొంది తీరుతావు. చూడండి, అభ్యాస యోగమునందు కూడా శక్తి లేని వాడవైనచో అప్పుడు మత్కర్మ పరముడవు కమ్ము. అంటే నా కర్మ చేసేవాడుగా కా, నా కర్మ చేసేవాడుగానంటే ఏంటి, ఇప్పుడు నువ్వు చేసే కర్మనే నా కోసం చేస్తున్నానని నువ్వు చెయ్యి. నువ్వు వేరే కర్మను పోయి చేయాల్సిన పనిలా, ఈశ్వరుని కోసం చేస్తున్నాను వేరే కర్మ అక్కర్లేదు, నువ్వు చేసేదే. నువ్వు ఏది చేస్తున్నావో అదేపా చాలు, వేరేదొద్దు. నా కొరకైన కర్మ మత్కర్మ, అదియే ప్రధానముగా గలవాడవు అని అర్థం. చూడండి, నా కొరకైన కర్మ మత్కర్మ అది ఏ ప్రధానముగా గలవాడు. అంటే ఇప్పుడు నేను ఏ కర్మ అయితే చేస్తున్నానో అది నా జీవనయానం కోసం చేస్తున్నాను కాదని నేను చెప్పట్లేదు. ఈశ్వరుడు ఇక్కడ నన్ను నిర్దేశించాడు, ఈ పనిని చేస్తూ ఈశ్వరారాధన చేయమన్నాడు. అంటే నువ్వు చేసే పనే ఈశ్వరారాధన అయిపోయింది. ఇప్పుడు అభ్యాస యోగము లేకున్నా కేవలం చూడండి, ఫలాసక్తి అభిమానము లేకుండా నా కొరకైన కర్మలను మాత్రం చేస్తూ ఉన్నవాడవైనను అంతఃకరణ శుద్ధి, చిత్త సమాధానము, ఆత్మజ్ఞానములను పొందుట ద్వారా సిద్ధిని పొందగలవు. చూడండి, ఆచార్యుల వారు కూడా చెప్తున్నారు, ఎప్పుడైతే అభ్యాసయోగం చేయలేదు, నువ్వు అభ్యాసయోగం చేయలేకపోయినావు, సరే దాన్ని వరగబెట్టు. ఇప్పుడు నువ్వు చేస్తున్నావు కదా, నువ్వు చేస్తా ఉండేటువంటి కర్మనే దానిలో ఈశ్వర భావనను చొప్పించి, ఈశ్వర భావనను చొప్పించేదేముంది? ఉండేది ఈశ్వరుడేగా. ఈశ్వరుడు లేనిది వేరే ఏం లేదు కదా. విశ్వరూపం కదా ఇది. విశ్వరూపంలోనే నేను ఉన్నాను కదా. విశ్వరూపములో ఉన్నాను, విశ్వరూపంతో వ్యవహారం చేస్తున్నాను, విశ్వరూపంతోనే నేనున్నాను. కాబట్టి ఈశ్వరుని నేను విడిచిపెట్టి లేను. మన భావనలో నేను ఈశ్వరుని విడిచిపెట్టి ఈశ్వరుడు ఏడో ఉండడని మనకుంది, కానీ ఈశ్వరుడు మనల్ని విడిచిపెట్టి ఉన్నాడా? ఈశ్వరుడు మనల్ని విడిచిపెట్టి క్షణము కూడా లేడు. ఈశ్వరుడు మనం విడిచిపెట్టలా, ఈశ్వరుణ్ణి మనం విడిచిపెట్టేసి ఉండం. ఇప్పుడు మనం దాన్ని ఈ కర్మయోగము ద్వారా పట్టుకొని ఆ ఈశ్వర భావనను దృఢం చేసుకుని అంతఃకరణ శుద్ధి కలిగి తద్వారా ఆత్మానాత్మ విచారణను కలిగించి తద్వారా సిద్ధిని పొందగలవు. సిద్ధిని పొందుట అంటే బ్రాహ్మీ స్థితిని మనము పొందేటువంటి యోగ్యత అక్కడ కలుగుతుంది అని ఈ శ్లోకంలో మనకు చెప్పడం జరిగింది. తర్వాత 11వ శ్లోకంలోకి వెళ్ళాలి. ఈ శ్లోకం బాగా అర్థమై ఉంటే 11వ శ్లోకం చాలా క్రిటికల్. క్రిటికల్ అంటే అర్థం చేసుకోవడం అనేటువంటిది వేరే వేరే విధంగా అర్థం చేసుకుంటారు. కొంచెం బాగా అర్థం చేసుకోవాలి మనం. దాన్ని రేపు మనం చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. అధైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. సరే. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీపతయే. శంభో శంకర జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం ఓం ఓం.
మోటార్ ఆన్ చేయాలి బీగం.
మోటరా? నీళ్ళు రాలేదా?
నీళ్ళు సుత్తంగా జీరో సార్.
అవునా? తెలుసా ఎక్కడ ఆన్ చేసేది?
తెలుసు.
ఇస్తాను.
ఓకే.